Hi అండి, మా వదిన పప్పుల చీటీ కట్టింది. పప్పుల చీటీలో మనకు వచ్చిన ఐటమ్స్ ఏంటంటే ఆయిల్ టిన్ను, గిన్నె, మూత, ఒక బియ్యం బస్తా, కేజీ వేపించిన పప్పు, కేజీ పెసరపప్పు, కేజీ కందిపప్పు, 2 కేజీల మినపగుళ్ళు, 2 కేజీల బెల్లం, కేజీ సేమియాలు, కేజీ పచ్చెనగపప్పు, కేజీ ఏడుశనగ గుళ్ళు, కేజీ ఉప్మా రవ్వ, కేజీ మైదా, కేజీ పంచదార, 4 సంతూర్ సబ్బులు, కేజీ సాల్ట్, కేజీ చింతపండు, కేజీ బన్సీ రవ్వ, కేజీ ఇడ్లీ రవ్వ, కేజీ గోధుమ పిండి, ఒక పసుపు ప్యాకెట్టు, కేజీ సర్ఫ్ ప్యాకెట్టు, కేజీ బొబ్బరిపప్పు, ఒక షాంపూ దండ, 2 బట్టల సబ్బులు. ఇవన్నీ కూడా నెలకి 350 రూపాయల చొప్పున కట్టి సంవత్సరం తర్వాత ఇవన్నీ ఇచ్చారనమాట. మీలో ఎవరైనా పప్పుల చీటీ కట్టుంటే మీకు ఏమేమి వచ్చినాయో కింద కామెంట్ చేయండి.